రెబల్ స్టార్ ప్రభాస్ ఐదు వందల కోట్ల రెమ్యూనరేషన్ తీసుకునే స్టార్. తర్వాత మూడు వందల యాభై కోట్లతో పాన్ ఇండియా నెంబర్ టూ అనిపించుకున్న star man of masses N T R. ఆ తర్వాతే బన్నీ, యష్, రజనీకాంత్తో పాటు ఖాన్స్ అండ్ కపూర్స్ ఉన్నారు. విచిత్రం ఏమిటంటే వీళ్లలో చాలా మందికి పాన్ ఇండియా లెవెల్లో భారీ మార్కెట్ ఉంది. భారీ మొత్తంలో వాళ్ళ సినిమాలు వసూళ్లు రాబట్టాయి. అలా చూస్తే Tollywood king Nagarjuna pan India హిట్లతో వెయ్యి కోట్ల క్లబ్లో అడుగు పెట్టలేదు. అసలు వంద కోట్లు కాదు కదా, తన రెమ్యూనరేషన్ యాభై కోట్లు కూడా ఎన్నడూ రీచ్ కాలేదు. అయినా ఖాన్లు కపూర్లే కాదు, అమితాబ్ నుంచి అమీర్ ఖాన్ వరకు, ఎన్టీఆర్ నుంచి రెబల్ స్టార్ వరకు అందరినీ మించిపోయాడు. మూడు వేల ఐదు వందల స్టార్గా మారాడు. ఇది మొత్తం ఫిలిం సర్కిల్లోనే షేక్ చేస్తున్న నెంబర్. ఏదో అభిమానంతో అంతా కింగ్ అని పిలుస్తుంటే నాగ్ మూడు వేల ఐదు వందల కోట్లతో నిజమైన కింగ్ గా మారాడు. Man of masses N T R, rebel god Prabhas ఇద్దరినీ కలిపితే తప్ప నాగ్కి వాళ్ళు సమానం కావట్లేదు. సో పాన్ ఇండియా సునామీలు లేకుండా నాగ్ ఎలా కింగ్ అయ్యాడు? Have a look.
King Nagarjuna ఆస్తుల మొత్తం విలువ మూడు వేల ఐదు వందల డెబ్బై రెండు కోట్లు. అంటే ఎన్టీఆర్ పదిహేను వందల కోట్లు, రెబల్ స్టార్ ప్రభాస్ రెండు వేల కోట్లు కలిపితే ఒక్క మన్మధుడి మొత్తం ఆస్తి విలువతో సమానం. ఎందుకు ఆ ఇద్దరితో కింగును పోల్చాల్సి వస్తుందంటే ఇంతవరకు నాగ్ యాభై కోట్లకు మించి రెమ్యునరేషన్ తీసుకున్నది లేదు, వంద కోట్లు మించే మూవీ చేసింది లేదు. పాన్ ఇండియా లెవెల్లో సోలో హిట్ కానీ వెయ్యి కోట్ల బడ్జెట్తో ప్రయోగాలు కూడా చేయలేదు. కానీ ఎన్టీఆర్కి పద్నాలుగు వందల యాభై కోట్లు రాబట్టిన pan India hit movie triple R ఉంది. సోలోగా ఆరు వందల డెబ్బై కోట్లు రాబట్టిన దేవర లాంటి రికార్డు ఉంది. ఫలితంగా తన రెమ్యునరేషన్ మూడు వందల యాభై కోట్లకు చేరింది. అయినా తన మొత్తం ఆస్తుల నికర విలువ సుమారు పదిహేను వందల కోట్లు. ఇక స్పిరిట్ ఫౌజీకి ఐదు వందల కోట్ల చొప్పున రెమ్యునరేషన్ తీసుకుంటున్న రెబల్ స్టార్ ప్రభాస్ ఆస్తుల నికర విలువ కూడా సుమారు రెండు వేల కోట్లే. ఇదే విచిత్రం. బాలీవుడ్ బడా బచ్చన్ అమితాబ్ మొత్తం ఆస్తుల విలువ మూడు వేల రెండు వందల కోట్లయితే హృతిక్ రోషన్ ఆస్తుల విలువ మూడు వేల ఒక్క వంద కోట్లు. ఇక షారుఖ్ ఖాన్ మూడు వేల కోట్లు, సల్మాన్ రెండు వేల తొమ్మిది వందల కోట్లు, అక్షయ్ కుమార్ రెండు వేల ఏడు వందల కోట్లు ఆస్తులు కలిగి ఉంటే అమీర్ ఖాన్ పంతొమ్మిది వందల కోట్ల ఆస్తితో తర్వాతి స్థానాల్లో ఉన్నాడు. అంటే ఆస్తుల నికర విలువల ప్రకారం ఇండియా నెంబర్ వన్ కింగ్ అంటే కింగ్ నాగార్జునే. తన స్టూడియోల నికర విలువ తొమ్మిది వందల కోట్లయితే రియల్ ఎస్టేట్లో తను సంపాదించిన ఆస్తుల విలువ పద్దెనిమిది వందల కోట్ల వరకు ఉంటుందట. మిగతా వ్యాపారాల్లో నాగ్ మొత్తంగా మూడు వేల ఐదు వందల కోట్ల పైనే సంపాదించినట్టు తెలుస్తుంది. సినిమాల మీద లేదంటే స్టూడియోల మీద వచ్చే ఆదాయం కంటే రియల్ ఎస్టేట్లోనే తను బానే వెనకేసినట్టు తెలుస్తుంది. మెగాస్టార్ చిరంజీవి, నటసింహం Balayya, victory Venkatesh, super star Rajinikanth ఇలా ఎవరితో పోల్చినా కనీసం వెయ్యి నుంచి పదిహేను వందల కోట్ల వరకు ఆస్తుల్లో ఒక మెట్టు పైనే ఉన్నాడు నాగార్జున. అందుకే స్టార్స్ అందరిలో ఆస్తుల పరంగా ఇండియా నెంబర్ వన్ అయ్యాడు మన కింగ్ నాగార్జున.